కార్తీక మాసం ఉత్సవాలకు శైవ క్షేత్రాలు ముస్తాబయ్యాయి. దేవాలయాలకు వచ్చే భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు నిర్వహించారు. tenaliలోని పాత శివాలయంగా పిలువబడే శ్రీ పర్వతవర్ధిని సమేత రామేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాస ఉత్సవాలకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. tenaliలోని గంగానమ్మపేటలో గల శ్రీ పర్వతవర్ధిని సమేత రామేశ్వర స్వామి వారి దేవాలయంలో బుధవారం నుండి ప్రారంభమయ్యే కార్తీక మాస ఉత్సవాలకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దేవాలయంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేయడంతో పాటు క్యూ లైన్లో ఉన్న భక్తులకు మంచినీటి సౌకర్యం కూడా కల్పిస్తున్నట్లు ఈ సందర్భంగా ఆలయ ఈవో రమణ కుమారి తెలియజేశారు. ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నిరంతరాయంగా స్వామివారికి అభిషేకాలు భక్తులు నిర్వహించుకోవచ్చునని, ఈ నేపథ్యంలో భక్తులు కూడా ఒక్కసారిగా దేవస్థానానికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకునే దానిలో రద్దీ లేకుండా సమయానికి అనుకూలంగా స్వామివారిని దర్శించుకుని శ్రీ పార్వతీ పరమేశ్వరుల కృపకు పాత్రులు కాగలరని ఈవో రమణకుమారి విజ్ఞప్తి చేశారు.
ముందుగా tenali పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ పర్వతవర్ధని సమేత శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానం పాత శివాలయంగా పేరొందింది. గంగానమ్మపేట tenali నందు వేంచేసి ఉన్న ఈ దేవస్థానంలో రేపటి నుంచి నెల రోజుల పాటు కార్తీక మాసం ఉత్సవాలు జరగనున్నాయి. ఇందులో భాగంగా ప్రధానంగా మనము మొదటి రోజు చివరి రోజున నాగుల చవితి, కార్తీక పౌర్ణమి నాలుగు సోమవారాలు కూడా పర్వదినాలుగా జరుపుకుంటాము. ఈ పర్వదినాలను పురస్కరించుకొని విచ్చేసేటువంటి భక్త భక్తులందరికీ కూడా ప్రశాంతకరమైన వాతావరణంలో స్వామివారి అమ్మవార్ల అభిషేకాలు నిర్వహించుకునే వీలుగా ఏర్పాటు చేసి క్యూ లైన్లు ఏర్పాటు చేసి ఉన్నాము. అదేవిధంగా క్యూ లైన్లో ఉన్నటువంటి భక్తులకు దాతల సహకారంతో ప్రసాదాలు, మంచినీటి సదుపాయం కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. కార్తీక మాసంలో ప్రధానంగా దీప దీపారాధనలు, దీపోత్సవాలు జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. ఇందుకు గాను భక్తులందరికీ కూడా ఒక విన్నపం చేయదలుచుకున్నాము. దీపారాధన చేసేటప్పుడు మహిళలు ముఖ్యంగా మీ యొక్క స్వీయ జాగ్రత్త తీసుకొని దీపారాధన చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ పాత శివాలయం ప్రాంగణం కూడా చాలా చిన్న ప్రాంగణం అవటాన జనం అధిక సంఖ్యలో ఉండటం వలన దీపారాధన చేసుకునేటప్పుడు కూడా అత్యంత జాగ్రత్తలు వహించవలసిందిగా తెలియజేస్తున్నాము. సోమవారాలు ప్రతి సోమవారం కూడా కార్తీక మాసం వచ్చేటువంటి ప్రతి సోమవారం కూడా మనము కంటిన్యూస్గా గుడి అనేది తీర్మానం చేయకుండా ఉదయం ఐదు గంటల దగ్గర నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కంటిన్యూస్గా ఇంకా గుడి తలుపులు వేయకుండా కూడా కంటిన్యూస్గా సోమవారం కూడా అభిషేకాలు జరపడం జరుగుతుంది. కాబట్టి ఈ సదావకాశాన్ని వినియోగించుకొని భక్తులందరూ కూడా ఒకేసారి కాకుండా ఉదయం ఐదు గంటల దగ్గర నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు మీ మీ అనుకూల టైంలో రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. దీనివల్ల మీకు కూడా ప్రశాంతకరమైన వాతావరణంలో అభిషేకాలు నిర్వహించుకోవచ్చు. అధికంగా భక్తులు ఆరు టు ఎనిమిది రావటం వల్ల కిక్కిరిసిగా పోవటం వల్ల క్యూ లైన్లో ఎక్కువసేపు నిలబడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా గమనించి ప్రతి సోమవారం కూడా అంతరాయం లేకుండా తలుపులు తీసి ఉంటాయి. కాబట్టి ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా స్వామి అమ్మవార్ల యొక్క గుడి తలుపులు తెరిచే ఉంటాయి. కాబట్టి కాస్త మీరు ఆ సమయాన్ని చూసుకొని దేవస్థానానికి వచ్చి స్వామి అమ్మవార్ల అభిషేకాన్ని చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము.